మనకి ఈ సైట్లో అయితే మనకి పైపింగ్ వేయడం అయితే జరుగుతుంది. పైపింగ్ వేయడం కోసం చిప్పింగ్ చేయాలి కదా, చిప్పింగ్ చేయడానికి అయితే పైపింగ్ మిటర్ మిషనరీ అయితే పెడుతున్నారు మన వాళ్ళు. ఇవాళ అయితే వచ్చేసి మొత్తం ఇక్కడ ఏంటంటే మన గోడలలో పైపులు వేస్తాం అనమాట. మొత్తం ఇది వచ్చి త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్, ఇదే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇదేమో గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది, గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది, ఇదేమో గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడేమో కామన్ వాష్రూమ్ వస్తుంది, ఇదేమో కిచెన్, ఇదేమో పూజ గది వస్తుంది. ఇది మొత్తం లివింగ్ వస్తుంది మొత్తం.
ఇలా వీడియో తీసేసుకొని నేను వేరే సైట్లో వర్క్ ఉందని చెప్పి మన వాళ్ళకి చెప్పి వెళ్ళాను. మనోళ్ళు పోగానే ఫోన్ చేసి అన్న మిషన్ కారిపోయిందన్న, మీరు రావాలన్నా వచ్చి రిపేర్కి పోవాలన్నారు.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
నేను అలానే అనుకున్నాను. అనుకొని ఇంకా చేసేది ఏముంది అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయ్యాను. రిటర్న్ అయ్యి తీసుకొని మిషన్ తీసుకొని షాప్ కాడికి వచ్చాను అనమాట. షాప్ కాడికి వచ్చి అతన్ని చూపెట్టగానే అతను అన్నాడు, అన్న మిషన్ ఒకసారి ఇప్పాలన్న అన్నారు. ఇప్పి చూడండి అన్న అన్నాను. చూశాను, ఇప్పారు మొత్తం. అసలు మిషన్ నేను ఇచ్చిన మిషన్ నాకు మొత్తం ఏ స్పార్ పార్ట్ ఆ స్పేర్ పార్ట్లు తీసేశారు. అసలు నా మిషన్ అక్కడ నేను ఇచ్చిన మిషన్ నా మాయమైపోయింది. అక్కడ మిషన్ మిషన్ మాయమైపోయింది. ఏ పార్ట్కి ఆ పార్ట్ కూడా తీసేశారు నా ముందే. ఆ మిషన్ అలా తీస్తుంటే అమౌంట్ ఎంత అవుతాయో అని చెప్పేసి నాకు మొత్తం ఒక కాంచి భయం వేస్తూనే ఉంది. సో మొత్తం కూడా తీసి షాఫ్ట్ మొత్తం ఇరిగిపోయిందని చెప్పారు. ఒక షాఫ్ట్ అని చూపించి షాఫ్ట్ అది షాఫ్ట్ మొత్తం ఇరిగిపోయింది, కొత్తది వేయాలని చెప్పారు. ఏమని చెప్పాను, షాఫ్ట్ షాఫ్ట్ బేరింగ్, షాఫ్ట్కి కనెక్టర్ కనెక్టర్ మొత్తం కంప్లీట్గా మొత్తం ఇరిగిపోయినాయని చెప్పేశారు అనమాట. కంప్లీట్గా ఏమని చెప్పేశాను, పని ఆగకూడదు కదా అని చెప్పేసి మొత్తం ఏమని చెప్పాను అనమాట. అయితే మొత్తం ఇప్పి మొత్తం ఇట్లా పెట్రోల్ పెట్టి మొత్తం క్లీన్ చేశాడు అన్న. చాలా ఓపికగా చేశాడు, చాలా బాగా చేశాడు. ఓపికగా చేసి గ్రీజ్ లేక మొత్తం డ్రై అయిపోయింది అనమాట లోపల. సో డ్రై అయిపోయేసరికి అది మొత్తం జామ్ అయిపోయి అది మొత్తం అరిగినట్టు అరిగి మొత్తం ఇరిగిపోయింది అనమాట. బాగా హీట్ అయ్యి ఇరిగిపోయింది. సో దానివల్ల అన్న మంచిగా క్లీన్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా మిషన్ సెట్ చేసి ఇచ్చేశారు. నేను వచ్చి మళ్ళీ సైడ్ కాడికి రిటర్న్ కాగానే రిటర్న్ కాగానే అన్న మీరు మిషన్ తీసుకున్నట్టు పోగానే కరెంట్ కూడా పోయిందన్న, కటింగ్ మిషన్ కూడా ఆగిపోయిందని చెప్పారు.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
అని అనాలని ఉంది, కానీ లోపల అనుకొని ఏం చేస్తాం, అయ్యేంతవరకు అవుతుంది అని చెప్పి వాళ్ళు ఎంతవరకు కథం పెడితే ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతారో అంతవరకు ఖతం చేయండి అని చెప్పేశాను. మిషన్లు సేఫ్గా చేయండి అని చెప్పేశాను అనమాట మన వాళ్ళతోని. వాళ్ళు కూడా సరే అన్నారు.
మధ్యాహ్నం ఒకటి రెండింటికల్లా కరెంట్ వచ్చేసింది అనమాట. వచ్చేస్తే ఇక అంతవరకు ఖతం అయిద్దాం అనుకున్నాను, కానీ ఒక ఫ్లాట్ మొత్తం కటింగ్ కంప్లీట్ చేసి మూడు బెడ్రూమ్లు చిప్పింగ్ కూడా కంప్లీట్ చేశారు. ఒక dining hall, kitchen, only living ఒకటే ఉన్నది. మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చారనమాట. సో చాలా స్పీడ్ చేశారు.
ఏ చూడరా, నా మిషన్ ఖరాబ్ ఖరాబ్ కావడం కారణం ఈడే ఈడే డైలీ మిషన్ పట్టేది ఈడే. ఇవాళ నా మిషన్ ఖరాబ్ కావడం కారణం ఈడే ఈడే మిషన్ ఖరాబ్ చేసి అన్న మిషన్ పనిచేయట్లేదన్న అని ఫోన్ చేసింది పొద్దున్నే.
ఈ రోజు వరకు అయితే ఈ ఫ్లాట్లో వర్క్ అయితే కొంతవరకు కంప్లీట్ అయింది, మొత్తం కంప్లీట్ కాలేదు. మిషన్ ఖరాబ్ కావటం వల్ల మొత్తం కంప్లీట్ కాలేదన్నమాట. ఈ కటింగ్ అయితే కంప్లీట్ చేశారు మన వాళ్ళు, అట్లా అయినా మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ చేశారు. అప్పటికి చీకటి అవుతుంది. కటింగ్ అయితే కంప్లీట్ చేశారు. చిప్పింగ్ అయితే ఒక హాల్ ఉంది, హాల్ ఉంది, కిచెన్ ఉంది. చిప్పింగ్ చిప్పింగ్ కూడా మూడు బెడ్రూమ్లు ఖతం పెట్టేశారు.